హాయ్ అండి, శాడిస్ట్ లవ్ నెక్స్ట్ పార్ట్. నేను నా పెళ్ళాంతో మాట్లాడుతున్నాను, నీకు కనపడడం లేదా అని ఆదిత్య గట్టిగా అరుస్తాడు. ఆ అరుపుకి అక్కడున్న వాళ్ళ గుండె ఆగినంత పని అవుతుంది. పల్లవికి మాత్రం ఆమె గుండె వేగం పెరిగిపోతుంది. భయం వేసినా కానీ ఇప్పుడు మాట్లాడకపోతే కష్టమని అది అది నా సంగతి ఏంటి అని మెల్లగా అంటుంది. అప్పుడు ఆదిత్య ఏంటి గట్టిగా చెప్పు, నువ్వు నోట్లో నోట్లో మాట్లాడితే నాకు ఎలా వినబడుతుంది, ఏదైనా ఉంటే గట్టిగా చెప్పు అని అంటాడు. అప్పుడు పల్లవి అది ఆదిత్య ఇప్పుడు నన్నేం చేస్తావు, నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్న నేను ఏమైపోవాలి అని అంటుంది. అలాగే నన్ను ప్లీజ్ పెళ్ళి చేసుకో అని ఆదిత్యని బ్రతిమిలాడుతుంది. పల్లవికి ఆదిత్యని బెదిరిస్తే ఏది జరగదు అని ఆమె తెలుసుకుంటుంది కాబట్టి పల్లవి అలా ఆదిత్యని బ్రతిమిలాడుకుంటుంది. పల్లవి ఫ్యామిలీ వాళ్ళు పళ్ళు కొరుకుతూ చూస్తూ ఉంటే ఆదిత్య కన్నింగ్ స్మైల్తో నాతో పెళ్ళి కావాలా నీకు అని అడుగుతాడు. ప్రియాని తను పట్టుకుని ఉంటే ఆదిత్య ప్రియాని వదిలేసి ప్రియ ఆదిత్య అలా వదిలేయడం ఆలస్యం, ప్రియా వాళ్ళ అమ్మగారు ప్రియా భుజం పట్టుకుని మరీ ఆమెను దగ్గరికి తీసుకోవడంతో అమ్మ అంటూ తన తల్లిని హత్తుకుని భయంతో వణికిపోతూ ఉంటుంది ప్రియ. ప్రియ ఏడవడానికి సిద్ధంగా ఉంటాయి ఆమె కళ్ళు. కానీ ఆదిత్య కొడతాడు అన్న భయంతో ఏడుపును తన గొంతులోనే ప్రియ నొక్కుకుంటుంది. ఆదిత్య ప్రశ్నకి పల్లవి భయపడుతూనే అవును అని ఆమె తలను ఊపి ఆదిత్య వైపు చూస్తుంది. అయితే ఇప్పుడు నిన్ను కూడా నేను పెళ్ళి చేసుకోవాలి అని అంటున్నావు అని ఆదిత్య పల్లవితో అంటాడు. ఎవ్వరు ఏం అనుకున్నా నీకు అనవసరం అని అంటావు అంతే కదా.
అని మరోసారి అది కూడా సిగరెట్ పేలుస్తూ అది రింగు రింగులుగా వదులుతూ పల్లవిని ఆదిత్య అడుగుతాడు. ఆదిత్య ఫేస్లో ఉన్న కన్నింగ్నెస్ని ఏమాత్రం కనిపెట్టని పల్లవి అలాగే అంతే అని ఆదిత్యతో అంటుంది. ఆదిత్య, నువ్వు ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు నాకు కావాలి. నువ్వు నన్ను పెళ్లి చేసుకోకపోతే నేను మీడియాకి ఎక్కి మరీ నీ పరువుని తీయడానికి కూడా నేను ఏమాత్రం వెనకాడను అని పల్లవి అంటుంది. మీ పరువు ఇప్పుడు నా చేతుల్లో ఉంది అని పల్లవి అంటుంది. నేను ఒక్కసారి బయటికి వెళ్ళి మీడియా ముందు నిలబడితే మీ ఫ్యామిలీ మొత్తం పరువు గంగలో కలిసిపోతుంది. ఇది అంతా ఏమాత్రం జరగకూడదు అని అంటే నువ్వు నన్ను ఖచ్చితంగా పెళ్లి చేసుకుని తీరాలి అని పల్లవి ఆదిత్యతో అంటుంది. పల్లవి ఆదిత్య అలా అయినా తనని పెళ్లి చేసుకుంటాడు ఏమో అన్న ఆశతో ఆదిత్యతో ఇలా అంటుంది. ఆదిత్య ఒక కన్నింగ్ స్మైల్ చేస్తూ పల్లవి వైపు చూస్తూ ఉంటూ పల్లవి వైపు చూస్తూ ఉంటాడు. అప్పుడు ప్రియ పల్లవి వైపు చూస్తూ, చేసుకో ఈ శాడిస్ట్ గాడిని నువ్వే పెళ్లి చేసుకో, వీడికి నువ్వే కరెక్ట్గా సరిపోతావు, నువ్వు వీడిని పెళ్లి చేసుకుని హాయిగా ఉండు, నేను ఎంచక్కా ఈ ఊరి నుండి మా అమ్మతో పాటు పారిపోతాను అని తన మనసులోనే అనుకుంటూ ఉంటుంది. అలాగే నేను ప్రశాంతంగా కూడా ఉంటాను అని ఆమె తన మనసులో అనుకుంటూ ఉంటే ఆదిత్యకి ఆ మాటలు వినపడ్డట్టు టక్కున ప్రియా వైపు చూస్తాడు. ప్రియ తడబడుతూ తన చూపుని తిప్పేస్తుంది. దేవుడా, వీడికి నా మనసులోని మాటలు ఏమైనా వినపడ్డాయా ఏంటి, లేక నేనే పొరపాటున నా మనసులో అనుకోవలసిన మాటలని పైకే అనేశానా అనుకుంటూ ఈ శాడిస్ట్ గాడు ఆ మాటలు విన్నాడు అంటే నన్ను చంపినా చంపేస్తాడు అని అనుకుంటూ ఉంటుంది. ఆదిత్య ప్రియా వైపు అలాగే కన్నింగ్ స్మైల్తో చూస్తూ ఉంటాడు. అలాగే ప్రియాని చూస్తూ ఇలా రా అని అంటాడు. అది కూడా బేస్ వాయిస్తో ప్రియాని తాను ఉన్న చోటుకి పిలుస్తాడు. తన నోట్లో ఉన్న సిగరెట్ని తన కాలి కింద వేసి నలిపేస్తూ పిలుస్తాడు. ప్రియ భయంగా ఆదిత్య వైపు చూస్తూ నేను రాను అని నోట్లోనే గొనుక్కుంటుంది. కానీ బయటికి మాత్రం చెప్పలేక తన తలని ఊపుతుంది. అది గమనించిన ప్రియా వాళ్ళ అమ్మగారు, నా కూతురు నీ దగ్గరికి ఏమాత్రం రాదు. ఒక్కసారి నీ దగ్గరికి వచ్చినందుకే నువ్వు దాని జీవితాన్ని నాశనం చేసేసావు అని అంటారు. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ తీసుకొచ్చి వేల జనాల మధ్య మా పరువుని కూడా నువ్వు పూర్తిగా తీసేసావు. దీన్ని జీవితాన్ని దీన్ని జీవితాన్ని ఇంకా నువ్వు ఎంత నాశనం చెయ్యాలి అని చూస్తున్నావు? ఇప్పటికే నువ్వు దీని జీవితం నాశనం చేసినది చాలు అని అంటారు. అలాగే ఇప్పుడు ఇది నీ దగ్గరికి వస్తే దాని ప్రాణం కూడా నువ్వు తీసేస్తావు. నేను నా కూతురిని నీ దగ్గరికి ఏమాత్రం పంపించను అని అంటారు. ఆదిత్య ఒక చూపు చూస్తే ఆ చూపుకి వణికిపోయిన ప్రియ తన తల్లిని వెనక్కి లాగి, లేదు నేను వస్తాను, మా అమ్మని ఏం చెయ్యకు అని ఆదిత్య దగ్గరికి గబగబా నడుచుకుంటూ వెళ్తుంది. ప్రియ అక్కడికి రాగానే అందరూ చూస్తూ ఉండగానే కావాలని ఆదిత్య ప్రియాని తన దగ్గరకు లాక్కుంటూ పల్లవి ముందు ప్రియాని గట్టిగా హత్తుకుంటాడు. ప్రియాని పల్లవి ముందు కావాలనే గట్టిగా హత్తుకుంటాడు. అలా హత్తుకుని తన బుగ్గ మీద గట్టిగా ముద్దు పెడతాడు. అది చూసిన అక్కడున్న పెద్దవాళ్ళు అంతా టక్కున తమ చూపుల్ని వేరే చోటు వేరే చోటుకి తిప్పేస్తారు. కానీ పల్లవి మాత్రం కళ్ళు పె కళ్ళు పెద్దవి చేసి మరీ చూస్తూ ఉండిపోతుంది. ఇంకా ఉందండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.